ఈరోజు జగన్మోహన్ రెడ్డి వ్యవహారం చూస్తే మొన్నటి దాకా అందరూ శాడిస్తున్నారు, కొంతమంది పిచ్చోళ్ళు అన్నారు. ఈరోజు నేనేమనుకుంటున్నానంటే ఒక తెలివి తక్కువ దద్దమ్మ ఈ లెవెన్ రెడ్డి, లెవెన్ రెడ్డి మొత్తం పదకొండు సీట్లు రెడ్డి జగన్ రెడ్డి, నీ మాటలు నీ ప్రవర్తన చూస్తే అధికారం పోయి ఇంకా ఒకటి నెల కాల అప్పుడే నేను ఢిల్లీలో ధర్నాలు, రాష్ట్రపతి పాలన, ఇక్కడ ఏం కొంప మునిగిపోయి రాష్ట్రపతి పాలన పెడతావు? ఏమైపోయింది ఆంధ్ర రాష్ట్రం? ఎవరో చంపుకున్నారు ఒకే పార్టీ వాళ్ళు వాళ్ళు తమ పాత కక్షలు. మరి నీ మాటలు చూస్తుంటే ఎట్టుందంటే పాత రోజుల్లో ఒక సామెత ఉంది, వయసు మళ్ళిన వేశ్య అనేక నీతులు చెప్పొద్దంట. అలా తయారైపోయావు. అసెంబ్లీలోకి కనీసం నువ్వు ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు, నీకు ఆ సీట్లు కూడా లేవు. అతి త్వరలో ఆ పదకొండు మందిలో కూడా లెవెన్ రెడ్డి ఆరు మంది వెళ్ళిపోతున్నారు తెలుగుదేశంలోకి. నీ తోటి మిగిలిన నలుగురు ఐదుగురు నీ బతుక్కి. నీకు అపోజిషన్ లీడర్ లేదు, లేనప్పుడు లోపలికి రానివ్వరు. ఆ రూల్ నీకు తెలియదా అని అడుగుతున్నా. గతంలో నువ్వేం మాట్లాడావు? అసెంబ్లీలోకి బ్యానర్లు తేకూడదు, ప్లే కార్డులు తేకూడదు అని మాట్లాడింది నువ్వు కాదా? చెప్పు లెవెన్ రెడ్డి. మరి ఈరోజు నలుగురు ఎమ్మెల్యేస్ని నీ తోటుండి ఆ లెవెన్ రెడ్డి నీ మనుషులు తీసుకొని నల్ల బ్యాడ్జీలు ప్లే కార్డుతో వస్తావా? అసెంబ్లీ గేట్ దగ్గరే ఆపారు నిన్ను, నువ్వు ప్రతిపక్ష నాయకుడు కాదని. అది న్యాయం కాదా? ఒకప్పుడేమో చంద్రబాబు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు గేట్ కాడ ఆపేశారు. ఆయన గేటు కాడ నుంచే ఊరేగింపుగా రైతాంగాన్ని నష్టం జరుగుతూ ఉంది, ఈ రాష్ట్రంలో హత్యా రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి, ఈ రాష్ట్రంలో రేట్లు పెరిగిపోతున్నాయి అని నిరసనగా ప్రదర్శనగా వస్తే నువ్వు పోలీసులను పెట్టి బయటికి నెట్టించింది వాస్తవం కాదా అని అడుగుతున్నా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని. మరి ఈరోజు ఏం కొంప మునిగిపోయింది? ఏమని తొందర నీకు? ఒక పోలీస్ ఆఫీసును పట్టుకొని నీకు నేను మామూలుగా నువ్వు తెలివి తక్కువ దద్దమ్మ అనుకున్నాను, గుడ్డోడు కూడా. ఆయన పేరు సుధాకర్ రావు అయితే ఆయన నేమ్ పేరు చూసి ఆయన మధుసూదన్ రావు కనపడింది. ఆయనకు అలా ఉంది రాష్ట్రం అంటే కావేర్లు వచ్చినోడికి లోకం అంతా పచ్చ కనపడద్దంట. నువ్వు ఈ రాష్ట్రంలో పోలీసును వాడుకుంది నువ్వు కాదా అని అడుగుతున్నా. వాళ్ళ చేత ఇష్టం లేకపోయినా అనేక తప్పుడు చేష్టలు చేయించింది వాస్తవం కాదా అని అడుగుతున్నా.